గోసపడుతున్నారు. వద్దురా మార్పు మార్పు అంటే మా నాశనానికే తెచ్చుకున్నామని వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. ఇక ఇంకొక అంశం ఏంది, లిఫ్ట్ ఇస్తానని బాలికపై కౌన్సిలర్ లైంగిక దాడి, కారులో ఎక్కించుకునే అఘాయిత్యం. నిజామాబాద్ జిల్లాలో నిందితుడిని చితకబాదిలు. ఈ విజువల్ మనకు వచ్చినాయి, ఒక్కసారి దీన్ని కూడా మీ అందరికీ చూపెట్టాలి. ఎందుకంటే వాస్తవ కోణాలు ఏంది, ఏం కథ అనేది కూడా మనం చూపెట్టాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏంటంటే ఇగో ఒకసారి మీరే చూడాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఈయన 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 కథ కౌన్సిలర్కు సంబంధించి ఈయన లీలలు ఒకసారి చూడరు. వీడు మనిషా గాడిద ఒక్కసారి మీరే చెప్పుర్రి. ఇగో చూడు, ఈయనే
है डोर उतार। क्यों पकड़ के लाए आपको?
నిజామాబాద్ జిల్లా బేద బోధనలో మైనర్ బాలికను లైంగికంగా వేధించిన కౌన్సిలర్ కారులో తరలిస్తుండగా పట్టుకున్న స్థానికులు.
क्यों पकड़ के लाए? क्यों पकड़ के लाए आपको बच्चे?
చూడరు, ఇగో
काम करेंगे उधर से ओपन है। जरा उधर से ना, ये डोर खोलो, चाबी इसको लगता है क्या देखेंगे स्टीयरिंग।
చూడు, మీరే చూడు, తెలంగాణలో శాంతియుతంగా ఉన్నదా పరిపాలనకు సంబంధించి ఎట్లున్నది అనేది మీరు చూడాలి. ఇది.